Home Loan తీసుకునే ముందు ఇలా చేస్తే మీకు లక్షలు మిగులుతాయని తెలుసా? నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ ప్రతి మనిషి కల, ప్రతి కుటుంబం ఎమోషన్, ప్రతి మధ్యతరగతి మనిషి లైఫ్ గోల్, సొంత ఇల్లు. రోటీ, కప్డా ఔర్ మకాన్, మన బతుకులో ఇవి మూడు అవసరమే. కానీ కబ్డా కొనకపోయినా బతుకుతాం, రోటీ లేకపోతే ఉండలేం. కానీ ఇల్లు ఉంటేనే లైఫ్కి సెక్యూరిటీ. ఇప్పటి రోజుల్లో చాలామంది జాబ్ వచ్చిన వెంటనే ఇల్లు, పెళ్ళయ్యాక ఫ్లాట్, అద్దెకి బ్రేక్ అని అంటున్నారు. అందుకే హోమ్ లోన్ అనే మాట ప్రతి ఒక్కరి జీవితంలో కామన్ అయిపోయింది. కానీ ఫ్రెండ్స్, హోమ్ లోన్ తీసుకోవటం ఈజీ, ఈఎంఐ కట్టడం కష్టం. Tax Benefits మిస్ అయితే అసలు లాభం పోతుంది. అందుకే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే హోమ్ లోన్ తీసుకునే ముందు ఏం తెలుసుకోవాలి, ఈఎంఐ కంటే ముందు ఏం ప్లాన్ చేసుకోవాలి, పన్నుల్లో ఎలా మస్తు పైసలు ఆదా చేయాలి, పాత ట్యాక్స్ సిస్టమ్, కొత్త ట్యాక్స్ సిస్టమ్ ఏది మీకు బెస్ట్ అన్నీ సింపుల్గా తెలుగులో ఉదాహరణలతో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, హోమ్ లోన్ అంటే మీరు ఇప్పుడే ఇల్లు కొంటారు, బ్యాంక్ డబ్బిస్తుంది. మీరు పది, ఇరవై, పదిహేను, ఇరవై, ఇరవై ఐదేళ్లలో నెల నెల ఈఎంఐ కట్టాలి. ఇప్పుడు హోమ్ లోన్ రెండు టైప్స్లో ఉంటుంది. రెడీ టు మూవ్ ఇల్లు, ఫ్లాట్ రెడీగా ఉంటుంది, డబ్బు ఒకేసారి విడుదలవుతుంది, ఈఎంఐ వెంటనే మొదలవుతుంది. ఫ్లాట్ కొని ఇల్లు కట్టడం, మీ దగ్గర స్థలం ఉంటుంది లేదా ఫ్లాట్ కొంటారు, తర్వాత ఇల్లు నిర్మిస్తారు. ఇక్కడే చాలామందికి కన్ఫ్యూజన్ వస్తుంది. ఫ్లాట్ ప్లస్ ఇల్లు కట్టేటప్పుడు బ్యాంక్ ఎలా డబ్బిస్తుంది? ఫ్రెండ్స్, మీరు మీ స్థలంలో ఇల్లు కట్టుకుంటే బ్యాంకు మొత్తం డబ్బు ఒకేసారి ఇవ్వదు. ఎలా ఇస్తుందంటే, ఫౌండేషన్ అయ్యిందా ఒక విడత, స్లాబ్ అయ్యిందా ఇంకో విడత, ప్లాస్టరింగ్ అయ్యిందా ఇంకో విడత. మీ ఆర్కిటెక్ట్ లేదా ఇంజనీర్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతే డబ్బు రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడే ఒక కీలకమైన మాట వస్తుంది. ప్రీ ఈఎంఐ అంటే ఏంటి? నిర్మాణం పూర్తయ్యేలోపు మీరు కట్టే వడ్డీని ప్రీ ఈఎంఐ ఈఎంఐ అంటారు. అప్పటికి ఈఎంఐ కాదు, అసలు లోను కాదు, కేవలం వడ్డీ మాత్రమే. ఇల్లు పూర్తయ్యాక మొత్తం లోన్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడే అసలు ఈఎంఐ స్టార్ట్. ఇది చాలామందికి తెలియదు. హోమ్ లోన్ వల్ల పన్నుల్లో ఎంత లాభం? ఇప్పుడు అసలు ముఖ్యమైన point tax benefit. Friends, home loan అంటే కేవలం ఇల్లు కాదు, ఇది ఒక ట్యాక్స్ సేవింగ్ టూల్ కూడా. Section eighty C మీరు కట్టే అసలు ప్రిన్సిపల్పై ఏడాదికి గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు పన్ను మినహాయింపు. కానీ ఇది పాత పన్ను విధానంలో మాత్రమే. Section twenty four B మీరు కట్టే వడ్డీ ఇంట్రెస్ట్పై ఏడాదికి రెండు లక్షల వరకు పన్ను మినహాయింపు. ఇది సొంతంగా నివసించే ఇంటికి వర్తిస్తుంది.
నిర్మాణానికి ముందు చెల్లించిన వడ్డీ ఎలా క్లెయిమ్ చేయాలి? ఫ్రెండ్స్, ఇది చాలామందికి తెలియని పాయింట్. మీరు ఇల్లు పూర్తయ్యేలోపు ఫ్రీ ఈఎంఐ కట్టారనుకుందాం. ఆ వడ్డీని ఒకేసారి క్లెయిమ్ చేయలేరు. ఎలా అంటే ఇల్లు పూర్తయ్యాక వచ్చే ఐదు సంవత్సరాల్లో ఐదు సమాన వాయిదాలలో క్లెయిమ్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. కొత్త ట్యాక్స్ విధానం వర్సెస్ పాత ట్యాక్స్ విధానం ఇప్పుడు పెద్ద డౌట్. కొత్త ట్యాక్స్ సిస్టమ్ తీసుకోవాలా, పాతది తీసుకోవాలా? పాత ట్యాక్స్ విధానం హోమ్ లోన్ ఉన్నవారికి best. Principal eighty C, interest twenty four B, మొత్తం కలిపి పెద్ద ట్యాక్స్ సేవింగ్. కొత్త ట్యాక్స్ విధానం సొంతంగా నివసించే ఇంటికి వడ్డీ మినహాయింపు లేదు. కానీ అద్దెకు ఇచ్చిన ఇంటిపై అద్దె ఆదాయం మేరకు వడ్డీ క్లెయిమ్ చేయొచ్చు. అంటే హోమ్ లోన్ ఉన్నవాళ్ళు పాత ట్యాక్స్ విధానం ఎక్కువగా లాభం. కీలకమైన ఐదేళ్ల గడువు. ఫ్రెండ్స్, ఇది చాలా క్రిటికల్ పాయింట్. మీరు లోన్ తీసుకున్న ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత ఐదేళ్లలోపు ఇల్లు పూర్తి కావాలి. ఒకవేళ ఆలస్యమైతే రెండు లక్షల వడ్డీ మినహాయింపు కేవలం ముప్పై వేలకు తగ్గిపోతుంది. అంటే ప్లానింగ్ లేకపోతే మీరు పెద్ద లాభం కోల్పోతారు. ఫ్రెండ్స్, ఇల్లు కట్టుకోవడం అంటే కేవలం గోడలు కాదు, ఇది డిసిప్లైన్, ఇది ప్లానింగ్, ఇది భవిష్యత్తుకు భద్రత. సరైన సమాచారం లేకుండా లోన్ తీసుకుంటే ఈఎంఐ భారం అవుతుంది. సరైన అవగాహనతో లోన్ తీసుకుంటే అద్దె మీకు ఆస్తి అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తున్న తెలుసుకున్నది హోమ్ లోన్ తీసుకునే ముందు ఏం చూడాలి, ఈఎంఐ కంటే ముందు ప్లానింగ్ ఎందుకు అవసరం, Tax Benefits ఎలా వాడుకోవాలి, కొత్త వర్సెస్ పాత ట్యాక్స్ విధానం ఏంటి, ఐదేళ్ల గడువు ఎందుకు ముఖ్యమో మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి real estate, home loan, tax saving, finance వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. నమస్కారం.